యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి దేవుని మాటలు కొన్ని మాటలు మనము వివరించుకుందాము. రక్షణ గురించి కొన్ని మాటలు మనకి తండ్రైన దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి కొరింథీలు సంఘంలో వారికి తెలియజేసిన అపోస్తుడైన పౌలు గారు ఈ రోజున మనకి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఆరు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరు మనము రెండో వచనాన్ని కొన్ని మాటలు మనం చదువుకుందాం ప్రియులారా. అనుకూలమైన సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. ప్రియులారా, మరి ఈరోజు ఎప్పుడు మనం విశ్వాసం ఉంచితే అప్పుడే రక్షణ దినము, మరి అనుకూల సమయం అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఈ రీతిగా మాట్లాడిన దేవుడు ఏమంటున్నాడంటే,